కటిక చీకటి, నల్లని మేఘాలు, కారుమబ్బులు, తునియలు కాబోతున్న బానిసత్వపు సంకెళ్ల గలగలలు. నిన్నటి సాయం సంధ్యకు ఉదయించే రేపటికి మధ్య ఏదో తెలియని దోబూచులాట. రవి అస్తమించిన సామ్రాజ్యంలో రేపు పొద్దువాలబోతోంది. తిమిరాన్ని సంహరించి మువ్వన్నెల ముద్దులలకబోతోంది. సిపాయిల తిరుగుబాటు మొదలు ఎన్నో ఘటనలు, మరెన్నో సంఘటనలు, యువవీరులు ముద్దాడిన ఉరుకొయ్యల ఆనవాళ్లు, దేశభక్తుల త్యాగఫలం, మేధావుల జ్ఞానఫలం, స్వేచ్ఛావాయువుల కోసం అహర్నిశలో పోరాడిన జనం ప్రభంజనమే అయ్యింది. అదిగదిగో కొలుతున్న ఏలిన ఆ పతాకం, ఇదిగదిగో వడివడిగా ఎగరబోవు ముచ్చటైన మువ్వన్నెల మన జెండా. ప్రతి మనిషి, ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, ప్రతి గుండె ఒకే మాట, ఒకే పిలుపు, ఒకే అరుపు. అదే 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 వందే మాతరం, మనదే ఈ తరం. వందే మాతరం, మనదే ఈ తరం. ప్రజల చేత, ప్రజల వలన, ప్రజల కొరకు స్వాతంత్రం వచ్చింది, గణతంత్రం తెచ్చింది. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కాలచక్రం అరగక ఆగక పరుగెడుతూనే ఉంది. కానీ నేడు నాటి పోరాటపు ఆనవాళ్లు కనుమరుగైపోయాయి. స్వార్థం మనిషిలో వేణులకు పోయింది.
తెచ్చుకున్న స్వతంత్రం ఆనవాళ్లు తెలియకుంది. నిజమైన దేశభక్తుల చిరునామా ఎక్కడుంది? మచ్చుకైనా కనిపించరే, వినిపించరే. సమరయోధుల కన్నీటి జాడలు ఉప్పు సారికలవ్వగా నాయకులే సిసలైన పాలకులై సాగుతుంది ఈ ప్రజాస్వామ్యం. సగటు పౌరుడు బ్రతుకు బండి మరింత భారమవ్వగా మాటికి ముమ్మాటికి అదే జీవితం, అదే ఫలితం. నాటికి ఈనాటికి మార్పు లేదన్నది నగ్న సత్యం. నరనరానా పాకిన విషపు కత్తుల కులం గోడలు, మతం మౌఢ్యం నీకు నాకు మధ్య అంతరాలు చూపుతుంటే సాధించిన ప్రగతి ఇదేనా అని ప్రశ్నార్థకమయ్యింది. దేశ సరిహద్దుల్లో కాపుకాచే జవాను చేతి ఆయుధములో రాజకీయం, రెండు పూటలా తిండికి నోచుకోని అర్భకుడి బ్రతుకు మీద రాజకీయం, పశువుల మేత మీద రాజకీయం, సాటి మనిషి మనుగడ మీద బలవంతుల రాక్షస రాజకీయం, మనిషిని మనిషిగా చూడలేని వ్యవస్థ చేసే నరమేధం. ఏ నాయకుడైనా ఆలోచన ఒక్కటే, ఏ జెండా అయినా ఫలితం ఒక్కటే. సాటి మనిషిని దోచుకునే అలవాటు మనలో అంతర్భాగమయ్యింది. ప్రజలను కాపాడవలసిన నాలుగు స్తంభాలు నాయకుల జేబులో అలంకారమైపోయాయి. సగటు మనిషి జీవితం అధపాతాళానికి జారిపోతుంటే ధనవంతుడు మరింత ధనవంతుడవుతున్నాడు. ఆకాశ హర్మ్యాలని అలవోకగా నిర్మించుకుంటూ పోతున్నాడు. ఎంత చెప్పుకున్నా నా రాత మారనిది, నీ కడుపు కోత తీరనిది. మన బతుకుల ఆశల హరివిల్లులు ఆలోచనలకే పరిమితం. నాకు నా వారికి కనీసం రెండు పూటలా తిండి దొరికితే అదే నా స్వాతంత్ర్యం. కొనకడానికి చిన్న గూడు దొరికితే అదే నీకు నీ దేశం. భావితరం నేస్తమా, ఆలోచించు మిత్రమా.